వర్షాకాల సమావేశాల సందర్భంగా పార్లమెంట్ సమావేశాలలో గొల్ల బాబురావు ఎంపీ గారి ప్రశ్నకి కుమారస్వామి స్టీల్ శాఖ కేబినెట్ మంత్రి ఇచ్చినటువంటి సమాధానం, Visakha steel plant is at the verge of closure, మూసివేత దిశగా మూసివేతకు దగ్గరగా ఉన్నది అని కుమారస్వామి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇందులో ఏది వాస్తవం అని అడుగుతున్నాం. Steel Plant నడిపేది కేంద్ర ప్రభుత్వం. కుమారస్వామి గారి కంటే మీకు ఎక్కువ తెలిసిందా అని అడుగుతున్నాం. 79% కాదు, Visakha Steel Plant సామర్థ్యం 112, 120% వరకు కూడా నడిచినటువంటి చరిత్ర. 3 బ్లాస్ట్ ఫర్నేస్ లో 21,000 టన్నులు ప్రతిరోజు హాట్ మెటల్ ఉత్పత్తి అనేటువంటి జరగాల. ఇప్పుడు మాక్సిమం జరుగుతుందంతా 16,000, 17,000. మనుషుల్ని తీసేసి, కార్మికులు, ఆఫీసర్లను తొలగించి, కాంట్రాక్ట్ లేబర్ను వేల మందిని తగ్గించి ఏ రకంగా ఉత్పత్తి పెంచుతారని అడుగుతున్నాం. ఒక రోజు ముడి సరుకు ఉండదు, ఒక రోజు మనుషులు ఉండరు, అలాగే పని నాణ్యత ఉండదు. ఇప్పటిదాకా Visakha దేశంలోనే నంబర్ 1 క్వాలిటీ. కానీ కేంద్ర ప్రభుత్వం కావాలని 2001 స్ట్రాటజిక్ సేల్ 100% అమ్మాలని ప్రకటించిన సంవత్సరం కూడా 935 కోట్లు లాభాలు ఆర్జించింది.